జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ వీరి శివాజీ శివశక్తి. మనం ఈరోజు వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం తట్టెపల్లి గ్రామంలో గల శ్రీ అంబురామేశ్వర స్వామివారి దేవాలయం చూసేద్దాం రండి. ఈ దేవాలయం శ్రీరాముల వారు ప్రతిష్ఠించారని స్థలం పురాణం చెబుతుంది. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ట్రైన్కు తాండూరు వరకు వచ్చి తాండూరు నుంచి తట్టేపల్లికి చాలా బస్సులు ఉంటాయి, అలా రావచ్చు. లేదంటే వెహికల్ పైన హైదరాబాద్, వికారాబాద్, తాండూరు, తట్టేపల్లి ఇలా కూడా రావచ్చు. పదండి చూసేద్దాం అంబురామేశ్వర స్వామి వారి దేవాలయం. Stay tune with Veer Shivaji. దట్టమైన అడవులలో కొలువుదీరినాడు అంబురామేశ్వర స్వామి వారు. ఇక్కడికి వెళ్ళాలంటే కొద్ది దూరం కారులో వచ్చిన తర్వాత ఒక దగ్గర ఆపేసి ఒక 200 మీటర్ల దగ్గర నడవాల్సి ఉంటుంది అడవిలో. అడవిలో ప్రయాణం చేసిన తర్వాత ఇలా క్రిందికి మెట్లు ఉంటాయి. మెట్లు దిగి నడుచుకుంటూ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఈ చెట్టు దగ్గర ముడుపులు కడితే కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయని చెప్తారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో అడవుల మధ్యలో వెలిసిన అంబురామేశ్వర స్వామివారు చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒకసారి వచ్చి చూసి వెళ్తే మీరు మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారు. అంత అద్భుతమైన ప్రదేశం. ప్రకృతి ఒడిలో కొలువుదీరినాడు స్వామివారు. రండి, చూడండి. మన సనాతన ధర్మ దేవాలయాలు చాలా అద్భుతమైన నిర్మాణాలు ఉంటాయి. స్థల పురాణాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ జాతర మహోత్సవం కూడా జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి శ్రావణ మాసం లాస్ట్ సోమవారంలో జాతర మహోత్సవం జరుగుతుంది. చాలామంది భక్తులు వేలలో ఇసుకేస్తే రానంత జనం వస్తారు. అదొక్కరోజు జాతర మహోత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంది. వీలు చూసుకొని తప్పకుండా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి.